Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి masala bhat అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. మసాలా దినుసులు వచ్చేసి బగారా పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలాచి, లవంగ, చెక్క ముక్క అన్నీ వేసుకోవాలండి. కొంచెం సాజీరా, ఒక బిర్యానీ ఆకు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అన్నీ వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని అలాగే వేసేసుకోవాలి. ఇవి లేకపోతే మీ దగ్గర పెద్ద ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి పుదీనాని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇంక ఇప్పుడు దీంట్లోకి కొంచెం బీట్రూట్ వేసుకున్నాను. ఇక్కడ మీరు బీట్రూట్తో పాటు క్యారెట్, ఆలు ఇంకా అన్నీ కూడా వేసుకోవచ్చు అండి. వెజిటబుల్స్ ఏది ఉన్నా కూడా వేసుకోవచ్చు. రెండు పెద్ద సైజు టమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ మనము మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. నేను నా దగ్గర అవైలబుల్గా ఉన్నవి మాత్రం వేస్తున్నాను. ఈ టమాటా కాస్త మగ్గింది కదా, మగ్గిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగానే మిల్మేకర్స్ని కొంచెం హాట్ వాటర్ వేసి వాటర్ అంతా తీసేసి వేస్తున్నాను. ఇక్కడ మీరు ఆలు, ఇంకా క్యాప్సికమ్, బీన్స్, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఏ వెజిటేబుల్ అయినా కూడా దీంట్లో వేసుకొని చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, చూడండి టమాటా మొత్తం మగ్గిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా చూడండి టమాటా మొత్తం మగ్గిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లో చివరిగా కొంచెం ఉడికించిన బీన్స్ వేసుకుంటున్నాను. పచ్చివి కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర కొంచెం ఉడికించిన అవైలబుల్గా ఉంటే వేసుకుంటున్నాను. రైస్ వచ్చేసి బాస్మతి రైస్ నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే నానబెట్టానండి. రైస్ అనేది వేసుకున్నాక ఒక్కసారి మరీ ఎక్కువ కూడా కలపకూడదు, అంత కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి.
రైస్ కాస్త ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి నేను ఒక కప్పు ఫుల్గా వాటర్ తీసుకున్నాను, ఒక పావు కప్పు వాటర్ ఎక్స్ట్రాగా తీసుకున్నానండి. ఎందుకంటే మనకి రైస్ అనేది హాఫ్ అన్ అవర్ చాలా బాగా నానింది కదా, అందుకే వాటర్ అనేది చాలా తక్కువగా పడుతుందండి. చూసుకొని వేసుకోండి. ఇలా వాటర్ తక్కువ వేయడం వల్ల మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇంక ఇదంతా ఒకసారి బాగా కలిపేలా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మన masala bhat అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకా నేను డిష్ అవుట్ చేస్తాను. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు, ఏం చేయాలి తెలియనప్పుడు, కొంచెం డిఫరెంట్గా ఏదైనా సింపుల్ వేలో చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఈ masala bhaat ట్రై చేయండి. అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. చూడండి రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. Within five five to ten మినిట్స్లో చాలా చాలా టేస్టీ రైస్ రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ వల్ల నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.